చూడండి ఫ్రెండ్స్, మధ్యాహ్నం చికెను మిగిలిపోయి ఉంటుంది కదా, రైసు చికెను, అది ఎలా చేయాలనేది సేమ్ మనం ఇండియాలో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఎలా చేద్దాం అనేది చూసేద్దామా? చూసారు కదా. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా, కోడి సగం కోడి అయితే మిగిలిపోయింది మధ్యాహ్నంది. ఇప్పుడు నైట్కి అదే వేడి చేసి ఇచ్చినా కూడా తినేస్తాడు పాపం మా డ్రైవరు. కాకపోతే రోజు ఒకేలాగా ఎలా ఇస్తామనేసి నేను ఏం చేస్తున్నానంటే, ఒక కోడి సగం కోడి దాంట్లో రూపాయి కోడి ముక్కాలు కోడి నిలిచిపోయిందనమాట. ఇప్పుడు దాన్ని ఆ చిన్న ఎముకలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కల కింద పీసుల కింద తీసేస్తున్నాను. ఎందుకంటే ఆయిల్లో బాగా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. మనం ఇండియాలో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా తింటామో సేమ్ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాసెస్. ఎటువంటి సోసులు కూడా వేయాల్సిన అవసరమే లేదు, అసలు అంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఆ చికెన్లో ఉండే ఎముకలన్నీ ఆదమంతా తీసేస్తున్నాను. తీసేసి ఓన్లీ కండ వరకు తీసుకొని పైన తోలు కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ చికెన్ని చిన్న చిన్న ముక్కల కింద బాగా ఉడికింది కదా ఫ్రెండ్స్, ఆయిల్లో కూడా ఫ్రై అయింది కాబట్టి మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని అలా ముక్కలు ముక్కల కింద చిన్న చిన్నది చేతితోటి తీసేస్తున్నాను అనమాట. తీసేసి మొత్తం దాన్ని ఎలా చేద్దాం అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మనం ఇండియాలో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఏ సోసులు వేయకపోయినా కూడా చా మన ఇంట్లో ఉండే వాటితోటే చేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇంట్లో ఇక్కడ కువైట్లో డ్రైవర్లకు కూడా ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా నా వీడియో చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఎప్పుడు మధ్యాహ్నం అన్నం వేడి చేసి ఇస్తే పాపం రోజు ఇదేనా అనుకుని ఇసుక్కోకుండా ఇలా చేసినామంటే అప్పుడప్పుడు తింటారనమాట. మా ఇంట్లో పాపము ఆ తమ్ముడు ఏమి విసుక్కోడు ఫ్రెండ్స్. నేను మిగిలిందే పెడతాను మధ్యాహ్నంది వేడి చేసి, ఏం మాట్లాడు పాపము. నేనేమైనా చేసుకుంటే నేనేం చేసుకున్నా అతనికి కూడా పెడతాను అన్నమాట. కాకపోతే నేను ఇంకా రోజు ఇలాగే పెడుతున్నాను కదా అని నాకేదో ఈరోజు కొద్దిగా టైం దొరికింది ఫ్రెండ్స్. నాకు అస్సలు టైం దొరకదు ఏమైనా చేద్దామన్నా కానీ. నాకు ఇంతకు ముందు అయితే దోశలు అలా పూరి ఏదైనా చేసుకునేదాన్ని, అతనికి పెట్టేదాన్ని. ఇప్పుడు నాకు అస్సలు టైం అనేది దొరకట్లేదు ఫ్రెండ్స్. ఏమన్నా టిఫిన్ చేసుకోవడానికి కానీ కారం కూరలు చేసుకోవాలన్నా నాకు అస్సలు దొరకట్లేదు. నేనైతే బేస్తవారము శనివారము వాళ్ళకి చేసినవి తిన్ను. అయినా నేను ఊరగాయ బాటిల్స్ అయితే తెచ్చుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేను అవి అయితే వేసుకొని పెరిగి ఉంటుంది ఇంట్లో కదా, పెరుగు వేసుకొని ఖచ్చితంగా అది వేసుకొని తినేస్తాను అనమాట. తిన్న రోజు టైం ఉన్న రోజు ఏదైనా చేసుకుంటానన్నమాట, అలా చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆ చికెన్ అంతా ఆదం తీసేసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడు onions, capsicum, red capsicum, green capsicum, పచ్చిమిరపకాయలు అన్నీ కోసి కట్ చేసుకున్నాము. పొడవు పొడవుగా అన్నీ సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే తినడానికి కూడా అవి ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి బాగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
ఈ పచ్చిమిరపకాయలు అంత ఎక్కువ కారం ఏమి ఉండవు ఫ్రెండ్స్, ఇవి కొంచెం తక్కువే ఉంటాయి. మన ఇండియా కారం కాయలు కాదు ఇవి, పెద్దవి అన్నమాట. కొంచెం తక్కువే ఉంటాయి కాబట్టి నేను ఒక నాలుగు కాయలు అయితే కట్ చేసేస్తున్నాను. ఇంకా దాంట్లో కొద్దిగా కారం కూడా వేస్తానులే, ఇవి అసలు కారం ఉండవు. తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసేసాను. తర్వాత ఇప్పుడు red capsicum, green capsicum, onions cut చేసుకున్నాం. అన్నీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా బాగా తింటారు. మా ఇంట్లో పిల్లలకు కూడా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా చేశానంటే ఎప్పుడైనా బాగా తింటారు. అప్పుడప్పుడు కూడా అడుగుతారు, ఇలా చేయి కోడి ఉంటే కన్నా నైట్ అడుగుతారు. నైట్ డిన్నర్కి నేను అలా చేసి పెడతాను అనమాట. ఈరోజు మాత్రం ఇది ఆ తమ్ముడికే అనమాట. నేను కూడా తింటానులే, కొంచెం ఎక్కువే ఉంది అన్నము, చికెన్ కూడా చాలా ఉంది. సగం కోడి, మళ్ళీ దాంట్లో సగం కోడిలో సగం ఉందన్నమాట. ఇంకా అందుకని ఎక్కువగా ఉంది కాబట్టి ఫ్రై అయితే చేస్తాము. ఫ్రై చేస్తే బాగుంటుంది. ఇంకా అన్నీ కట్ చేసేసుకొని ఆనియన్స్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు క్యాప్సికమ్ అయితే కట్ చేస్తున్నాను. క్యాప్సికమ్ ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కదా ఫ్రెండ్స్, క్యాప్సికమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. తర్వాత ఈ క్యాప్సికమ్ అనేది ఎక్కువ ఫ్రై అవ్వకుండా చూసుకోండి, ఎందుకంటే ఎక్కువ ఫ్రై అయితే టేస్ట్ ఉండదు మళ్ళీ తినడానికి. మనకి క్యాప్సికమ్ అనేది మధ్య మధ్యలో నంజుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే అలాగే చేస్తానన్నమాట. అందుకని కొంచెం సన్నగా పొడగ్గా కట్ చేస్తున్నాను, చిన్న చిన్నగా కట్ చేయకుండా. ఇంకా అన్నీ కట్ చేసేసుకున్నాను. తో చూడండి వీడియోలు ఎంత అయిపోతుంది అనేసి కట్ చేసుకునేసే కదా, చూసినారు కదా, ఇంకెందుకులేని కట్ చేశాను అనమాట. ఇదో చూడండి, రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క. ఇప్పుడు కట్ చేసుకున్న క్యా red capsicum, green capsicum, onions, పచ్చిమిరపకాయలు అన్నీ అయితే వేసేసాను ఒకేసారి. ఇవి ఎక్కువగా మనకి ఫ్రై అవ్వాల్సిన పని లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నంలో నంజుకొని తినడానికి బాగుంటాయి అన్నమాట. ఆనియన్స్ కూడా చూసారా పొడగ్గా అన్నీ ఒకే మోడల్లో పొడగ్గా కట్ చేశాను. చికెన్ చూడండి ఫ్రెండ్స్, అంతా ఇలాగా ఎముకు తీసేసి ఇలా మెత్తనంతా ఇలా తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిపోయినాక ఈ చికెన్ ఎత్తి అందులో వేద్దాము. కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదో చూడండి, ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై అవ్వలేదు, కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి కదా. దానికి ఏమేం కావాలో పొళ్ళు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మన ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా చేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా అసలు పెరుగు పచ్చడి కూడా అవసరం లేదు, పెరుగు అవసరం లేదు, ఇంకా కూరలు కూడా ఏం అవసరం లేదు దాంట్లోకి. ఇది చూడండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా పొడి, కస్తూరి మెంతి వేసాను ఫ్రెండ్స్. ఇంకా అంతే, అన్నీ ఆడే ప్లేట్లో పెట్టాను చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు అవి కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా అవి కూడా కొంచెం మసాలాలు ఆయిల్లో వేగినాక ఇదో చికెన్ కూడా మనం తీసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ బాగా నాకు ఫోన్ పెట్టడానికి చోటు లేదు ఫ్రెండ్స్. ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో అయితే చేస్తున్నాను అనమాట. అందుకని క్లారిటీగా లేదు, నాకు కిచెన్ రిపేర్ అని చెప్పాను కదా, అందుకని. ఇప్పుడు చూసారా అన్నీ చికెన్ కూడా అందు మసాలాల్లో బాగా మగ్గింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ అయితే వేసేద్దాము. దో రైస్ చూడండి పొడి పొడిగా ఉండేది, బాస్మతి రైస్ కాబట్టి ఇక్కడ రైస్ అనేది పొడి పొడిగానే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు కూడా ముద్దగా ఉంటే తినరు, ఇంక సరే అనేసి ఇంక చూసారు కదా. ఇప్పుడు ఆ రైస్లో బాగా ఆ చికెను క్యాప్సికము ఆనియన్స్ అన్నీ కలిసేలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక చేత్తో వీడియో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో చేస్తున్నాను కాబట్టి పక్కన పెట్టి చేసేసాక చూపిస్తాను. చూడ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్. కరివేపాకు కొత్తిమీర, ఇప్పుడు ఇంకా కరివేపాకు ముందుగానే వేసేసాను. ఇప్పుడు కొత్తిమీర అయితే వేస్తాను ఫైనల్లో. కొత్తిమీర వేసేసి ఇంకా సర్వ్ చేసుకోవటమే. దో చూసారా అంతే ఫ్రెండ్స్. ఇంకా నిమ్మరసం ముక్కర వేస్తాను ఫైనల్లో. దో చూసారా నిమ్మరసము ముందుగానే వేయకూడదు, చేదు వచ్చేస్తుంది, అందుకనేసి ఇంకా మనం ఆపేస్తామనంగా వేసాను అనమాట. ఇప్పుడు మొత్తం కలుపుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో. అలాగా ఇక్కడ కువైట్లో ఎప్పుడు చికెన్ మిగులుతుంది కాబట్టి వేస్ట్ చేయకుండా ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసేస్తున్నాను. ఎలా ఉంటుందో మీరు కూడా చూసేసి కామెంట్ అయితే చేసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చాలా అంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే కనుక నేను అల్లము తెల్లగడ్డ పేస్ట్ వాడలేదు, తర్వాత ఎటువంటి సోసులు కూడా వాడలేదు, అయినా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you for watching.